మన దేశం ఖచ్చితంగా ఎదుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మనది ఎంత పెద్ద మార్కెట్, ఎంత పెద్ద దేశం, అసలు మన దేశంలో ఉండే ప్రజల సంఖ్య ఎంత ఎంత కాదు, ఒక సముద్రాన్నే తీసుకొచ్చి తోసా కానీ ఇక్కడ ఇంకిపోదా అంటే అది ఎటువంటి ఉత్పత్తులైనా కానీ మనకే సరిపోవే. మనం విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయాల్సిన అవసరం కూడా మనకు లేదు, అంత పెద్ద మార్కెట్ మనది. మనం అలాంటిది మనం విదేశాల మీద ఎందుకు ఆధారపడాలా? ఈ కంపులాంటి వాడు మనల్ని బెదిరించేది ఏంది? అందుకనే మోడీ గారు అన్నీ ఆలోచించే స్వదేశీ వస్తువులనే కొనండి, స్వదేశీ వస్తువులనే ఇక్కడ అమ్ముతామని చెప్పేసి బయట బోర్డులు పెట్టండి అని చెప్పేసి పిలుపునిచ్చాడు. మనకు చిత్తశుద్ధి అనేది ఉంటే, మనకు కొంచెమైనా కూడా దేశభక్తి అనేది ఉంటే ఈ విషయం పట్ల ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తారు, స్పందిస్తారు. నేను చెప్తున్నా కదా, ప్రయత్నం చేయండి, మ్యాక్సిమం నూటికి తొంభై తొమ్మిది శాతం ప్రయత్నం చేయండి. ఒకవేళ తప్పదంటే తప్పనిచ్చి, లేకపోతే మీరు మన వస్తువులనే కొనుగోలు చేసేదానికి అలవాటు చేసుకోండి. అది విషయం అయితే మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ